Hi friends, welcome back to my channel. నేను మీ నాగవేణి అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకైతే ఇంకా బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తూ ఉన్నాను. అది కూడా బ్యాక్ పార్ట్ అనేది మెజర్మెంట్ బ్లౌజ్ కొలతలతో ఏ విధంగా కట్ చేసుకోవాలనేది క్లియర్గా అయితే ఇంకా ఇక్కడ నేను మీకు వివరిస్తానన్నమాట, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా సపోర్ట్ అయితే అవుతుందన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. అదేవిధంగా ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఈ వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇదే అనమాట బ్లౌజు మెజర్మెంట్కి ఇచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ బ్లౌజ్ ప్రకారం బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలో మీకు ఇక్కడ క్లియర్గా అంటే వివరిస్తానన్నమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా అర్థమైపోతుంది. ఇప్పుడైతే మొత్తం వీడియో అంతా కూడా చూసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా బ్లౌజ్ అంతా కూడా ఇలా ఉంది కదా, ఈ బ్లౌజ్ ఇలా ఓపెన్ చేసిన తర్వాత మనం ఏ విధంగా కొలతలు తీసుకోవాలంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో క్లోజ్లో ఉన్నది మన వైపు ఉండాలి, ఓపెన్స్లో ఉన్నది మనకు అవతల వైపు ఉండేలాగా చూసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ కోసం నడుము లూజ్ ఆధారంగా అని చెప్పాను కదా, ఇక్కడ మీకు నేను ఫోల్డింగ్ అయితే ఏ విధంగా చూపిస్తూ ఉన్నాను చూడండి. మనకు కుట్ల లేక ఉన్నటువంటి క్లాత్తో కూడా కలిపి ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది ఒకటైతే మార్కింగ్ అనేది వేసుకోవాలన్నమాట. అలాగే నడుం దగ్గర టక్స్ టక్స్ ఉన్నాయి కదా, ఈ టక్స్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెండు మార్కింగ్ అంతా వేసుకున్న తర్వాత మనకు నడుం దగ్గర కుట్లు ఎక్కడికైతే ఉంటాయో అక్కడి నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కదా, ఇది వచ్చేసి ఎగ్జాక్ట్ నడుం లూజ్ మార్కింగ్ ఒకటి. అక్కడి నుంచి వచ్చేసి టూ ఇంచెస్ అనేది కుట్లలోకి యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా నడుం దగ్గర టక్స్ పట్టి ఉంటుంది కదా, టక్స్ కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకొని ఈ విధంగా అంతా కూడా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. కింది వైపున స్కేల్ తీసుకొని ఒక హాఫ్ ఇంచు ఉండేలాగా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఎడ్జెస్ ఏమన్నా ఉంటే కూడా మొత్తం అంతా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక మార్కింగ్ నడుం వైపున వేసుకున్న తర్వాత బ్లౌజ్ మెజర్మెంట్ ఏదైతే ఉంటుందో ఈ measurement front part back part రెండు సమానంగా ఈ షోల్డర్ దగ్గర నుంచి కింది వైపుకు ఈ విధంగా పట్టుకొని బ్లౌజ్ యొక్క పొడవైతే కొలుచుకోవాలన్నమాట. అది ఎక్కడి నుంచి అంటే మనం ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్, అక్కడి నుంచి షోల్డర్ దగ్గరికి ఎగ్జాక్ట్ మార్కింగ్ అయితే ఒకటైతే ఇచ్చేసుకోవాలి. అలాగే కింది వైపు నుంచి చంక వైపు వరకు మనకు మెజర్మెంట్ బ్లౌజ్లో జాయింట్స్ ఉంటాయి కదా, ఆ జాయింట్స్ వరకు ఒక మార్కింగ్, దానికంటే పై వైపు కంటే ఒక హాఫ్ ఇంచు కుట్ల లేకుండేలాగా ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. అదేవిధంగా నెక్ నెక్ చూడండి, మనకు షోల్డర్ దగ్గర ఎక్కడి నుంచి ఎంత వెడల్పులో ఉంది, ఎంత పొడవు ఉందో చెక్ చేసుకొని బ్లౌజ్ యొక్క మార్కింగ్స్ ఏవైతే ఉన్నాయో వీటి ప్రకారం అంతా కూడా మార్కింగ్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా అంతా వేసుకున్న తర్వాత షోల్డర్ జాయింట్ ఉంది, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ అనేది ఈ విధంగా ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇవంతా కూడా ఎగ్జాక్ట్ మార్కింగ్ అంతా ఇచ్చిన తర్వాత స్కేల్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అదేవిధంగా షోల్డర్ వైపున పై వైపు కంటే కుట్లలేక ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. నెక్ దగ్గర షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్ మార్కింగ్ ఇచ్చాం కదా, దానికంటే కూడా నెక్ దగ్గర ముందు వైపుకు షోల్డర్ దగ్గర కొంచెం పై వైపుకు ఈ విధంగా మార్కింగ్ అంతా ఇచ్చేసుకొని స్కేల్ సహాయంతో చంక వైపు నెక్ వైపు రెండు కూడా స్కేల్తో బాక్స్ షేప్లో వచ్చేసి మార్కింగ్స్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది చూడండి ఎలా అయితే డ్రా చేస్తున్నానో ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. అలాగే నెక్ దగ్గర కూడా అలానే సేమ్ బాక్స్ లాగా నెక్ అయితే డ్రా చేసుకోవచ్చు. ఇలా డ్రా చేసుకొని ఈ బాక్స్ షేప్లో మనకు ఎలా అయితే నెక్ కావాలో అలా నెక్ అనేది మనం డ్రా చేసుకొని కటింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా అంతా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చూసుకుందాం. నడుం లూజ్ ఆధారంగానే కదా మనం బ్లౌజ్ తీసుకుంటూ ఉన్నాము కాబట్టి చెస్ట్ లూజ్ కూడా ఈ విధంగా తీసుకొని చెస్ట్ లూజ్కి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చిన తర్వాత ముందుగా మనం ఏవైతే అన్నీ కూడా డాట్స్ అయితే పెట్టామో ఈ డాట్స్ అన్నిటినీ కూడా కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో కనిపిస్తుంది చూడండి, నేను ఎలా అయితే డ్రా చేస్తున్నానో ఈ విధంగా అంతా కూడా డ్రా చేసుకోవాలి. అన్నీ కూడా స్ట్రైట్గా డ్రా చేస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా డ్రా చేసిన తర్వాత నడుం దగ్గర నుంచి చెస్ట్ లూజ్ చూసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి నడుం లూజ్ ఎగ్జాక్ట్ మార్కింగ్కి ఒక లైన్ అయితే ఇలా క్రాస్గా డ్రా చేసుకుంటే మనకు ఎగ్జాక్ట్ బ్లౌజ్ యొక్క ఎగ్జాక్ట్ కొలతలు అనేది వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ఆర్మ్ డౌన్ అయితే తీసుకోవాలి కాబట్టి ఆర్మ్ డౌన్ కోసం స్కేల్ తీసుకొని ఇప్పుడు మనం బా ఎల్ షేప్ వచ్చేసి ఉంది కదా బాక్స్ షేపు, అక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మూల వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఒకటిన్నర ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇలా మార్క్ ఇచ్చిన తర్వాత కరువు స్కేల్ ఏదైతే ఉంటుందో ఈ కరువు స్కేల్తో షోల్డర్ దగ్గర నుంచి మనం ఏదైతే వన్ అండ్ హాఫ్ ఇంచెస్కు లైన్ అయితే డ్రా చేసుకున్నామో ఆ లైన్ టచ్ అయ్యే విధంగా, అలాగే చెస్ట్ లూజ్ దగ్గర మనం మార్క్ ఇచ్చుకున్నాం కదా ఈ మార్కుకు ఈ మూడు మార్క్స్ అన్నీ కూడా టచ్ అయ్యే విధంగా రౌండ్గా కరువు స్కేల్తో చంక డౌన్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా చంక డౌన్ అంతా తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను కట్ చేస్తున్న పార్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కాబట్టి ఈ విధంగా అంతా కూడా మార్కింగ్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా నడుం దగ్గర టక్స్ కోసం కావాలి కదా, ఇక్కడ వచ్చేసి నడుములు చూడండి ఎయిట్ అండ్ హాఫ్ అయితే ఉందన్నమాట. అంటే డబల్ ఫోల్డింగ్లో ఎయిట్ అండ్ హాఫ్ ఉంది, సింగిల్ ఫోల్డింగ్లో వచ్చేసి మనకు సెవెంటీన్ ఇంచెస్ అయితే కనుక మనకైతే వస్తుంది. ఎయిట్ అండ్ హాఫ్లో నాలుగు బావు ఇంచెస్కు ఒక లైను ఇటు అటు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా అంటే నడుం దగ్గర మనకు ఎంత పొడవున్న టక్స్ కావాలో చూసుకొని ఒక ఫోర్ ఇంచెస్ వరకు ఇలా స్ట్రైట్గా లైన్ అయితే డ్రా చేసుకొని మనం అటువైపు ఇటువైపు half inch half inch add చేసుకున్నాం కదా, ఈ యాడింగ్ అంతా కూడా లైన్ అనేది ఇలా డ్రా చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి అయితే ఈ విధంగా మనమైతే కొలతలు అయితే తీసుకున్నాము. అదేవిధంగా ఫ్రంట్కు మనం చంకల్లో తీసుకోవాలంటే ఎగ్జాక్ట్ ఇలానే తీసుకొని ఇక్కడైతే మనం వన్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు అయితే మార్క్ అయితే వేసుకున్నామో ఆ వన్ అండ్ హాఫ్ ఇంచెస్కి వన్ ఇంచెస్ వరకు మార్కింగ్ వేసుకొని లోతు కోసం కింది వైపుకి అయితే కనుక తీసేసుకుంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకు కరెక్ట్గా సరిపోతుంది. దానికోసం వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే కనుక నేను అప్లోడ్ అయితే చేస్తాను. ఇలా అంతా మెన్షన్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ నేను నెక్ దగ్గర ఎక్కడే కానీ కటింగ్ అనేది పెట్టడం లేదనమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు నెక్ అనేది మనకు ఏ షేప్ కావాలనో ఆ షేప్ తీసుకొని నెక్ పొడవైనా తీసుకోవచ్చు, సేమ్ టు సేమ్ అలా అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. నెక్ మోడల్ అనేది మనమైతే డ్రా అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ విధంగా చుట్టూ అంతా కట్ చేసుకుంటే బ్లౌజ్ యొక్క బ్యాక్ పార్ట్ కొలత మెజర్మెంట్ బ్లౌజ్ ప్రకారం చాలా అంటే చాలా ఈజీగా కటింగ్ అయితే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం అంతా కట్ చేసుకున్న తర్వాత కింది వైపున ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఈ విధంగా క్రాస్ తీసుకుంటే మనకు బ్లౌజ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా అయిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే చూసేశారు కదా. ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.